మనం బిజినెస్కి సంబంధించి ఒక సిరీస్ చేస్తున్నాం. అందులో ఇది part-3. Business చేయాలనేది ఒక ఐడియా. అది మీ ఓన్ ఐడియానా లేక రెంటెడ్ ఐడియానా? రెంటెడ్ ఐడియా అని అంటే మీకు మినిమం ప్యాషన్ ఉండదు business చేయాలని. కానీ సోషల్ మీడియా ఓపెన్ చేయగానే ఫుడ్ బిజినెస్లు, ఫర్నిచర్ బిజినెస్లు, పచ్చల బిజినెస్లు, బట్టల షాపులు, గోల్డ్ షాపులు, ఇలా మీరు 10 రీల్స్ చూస్తే అందులో 5 రీల్స్ బిజినెస్ కోసమే. అవి చూసి మీరు ఇన్స్పైర్ అయిపోతారు బిజినెస్ చేసేయాలని. లేక మీ ఇంట్లో మీ ఆవిడ, ఏమండి మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన బిజినెస్ చేస్తున్నారు, తను కట్టిన చీర కట్టదు, వేసినాక వేయదు అంటేనో, లేక మీ ఫ్రెండ్స్ అరే ఇద్దరు మస్తు పైసలు ఉన్నాయి కదా, ఏదైనా వ్యాపారం చేయొచ్చు కదా అని అంటేనో వచ్చేది rented idea. No use, passion లేదు, ఎన్నాళ్ళు చేస్తామో తెలీదు. లైక్ రెంటెడ్ హౌస్, ఎన్నాళ్ళు ఉంటామో తెలీదు.